వంట చేసేసి ఇంక టెంపుల్కి వెళ్దామనేసి అనుకుంటున్నాను. టైం వచ్చేసి ఇప్పుడు టెన్ అవుతుంది. వంట అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. కొంచెం కర్రీ దగ్గరికి పడితే సరిపోతుంది అనమాట. నేనైతే ఇంక శారీతో నడిచి వెళ్ళలేను టెంపుల్కి అనేసి డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాను. అసలు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి దీపం వెలిగించానా, ఇప్పుడు టెన్ అవుతుంది, ఇంకా వెలుగుతూనే ఉంది. మళ్ళీ ఆయిల్ కూడా నేను ఎక్కువ వేయలేదు. చిన్న ఒత్తి పెడితే మనకి ఒక్కొక్కసారి చాలా బాగుంటుంది. అలా నాకు దీపం ఉంటే చాలా ఇష్టం. కాకపోతే దీపం ఉండగా ఇంకా లాక్ చేయకూడదు కదా డోర్ అనేసి అలా కూర్చుని వెయిట్ చేస్తూ ఉన్నాను. ఈలోపు వంట కూడా అయిపోయింది. బాక్సులు అయితే సర్దేశాను. మా వాళ్ళకి స్కూ స్పూన్స్ నాప్కిన్లు ఉన్నాయో చూసుకోవాలి, లేదంటే నాకు ఇంటికి వచ్చిన తర్వాత తిట్లే ఉంటాయి. ఇంకా కొబ్బరికాయ బెల్లం తీసుకెళ్తున్నాను. ఇవాళ సంకష్ట చతుర్థి, వినాయకునికి బెల్లం చాలా ఇష్టం కాబట్టి బెల్లం తీసుకెళ్తున్నాను. ఇంకా వచ్చేటప్పుడు ఇంకో కొబ్బరికాయ అది తీసుకో కొనుక్కోవాలి. ఫస్ట్ టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత వచ్చేటప్పుడు తీసుకుంటాను. క్యారేజ్లు అవన్నీ సర్దేశాను, అవి కింద పెట్టేసి నేనైతే టెంపుల్కి అయితే స్టార్ట్ అవుతున్నాను. ఇంకా దీపం వెలుగుతూ ఉందని కొద్దిసేపు అయితే కూర్చున్నాను. తర్వాత అయితే టెంపుల్కి వెళ్తాను కొద్దిసేపు ఆగి. అంతే.